YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ నామా కనకారావు, మున్సిపల్ డిఈ భవానీ మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కౌన్సిల్ సభ్యుల ఎదుటే మున్సిపల్ కమిషనర్ డీఈలు బాహాబాహికి దిగారు. ఒకరిపై ఒకరు పరస్పర దాడి చేసుకున్నారు. మున్సిపల్ కాంట్రాక్టర్లకు బిల్లుల చెల్లింపులపై డీఈని పక్కన పెట్టి బిల్లులు చేయించడంపై వివాదం నెలకొంది. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ పిడిగుద్దులు గుద్దుకున్నారు. మున్సిపల్ అధికారులు ఇద్దరు కొట్టుకోవడంతో కౌన్సిల్ సభ్యులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. కమిషనర్ తీరు వల్లే ఇలా జరుగుతుందంటూ డీఈ ఆరోపణ చేశారు. డీఈ తనకు అందుబాటులో ఉండడం లేదని కమిషనర్ కనకారావు ఆరోపించారు. ఇద్దరు మున్సిపల్ అధికారుల మధ్య గొడవ పలు న్యూస్ ఛానల్, సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేయడంతో మున్సిపల్ ఆర్డీ మరియు ఇతర అధికారులు విచారణ చేపట్టారు.
మీతో పనులు కాలేదండి. మీరు ఒక్క పని చేయలేదు. అసలు ఈ గారికి పనిచేసే అధికారం లేదండి. వేస్ట్ ఫెలో, వేస్ట్ ఫెలో అండి, వేస్ట్ ఫెలో. వీడంత వరస్ట్.
ఎలాగా?
సమావేశంలో ఏంటంటే ఆయనే ముందు నన్ను టుబెట్ అని చేసి నన్ను గెంటాడు. అది క్లియర్గా ఇందాక మీరు వీడియో తీశారు కాబట్టి చూడండి. అతను గెంటడం వల్లనే మాటకు మాట పెరిగిందే తప్ప ఉద్దేశపూర్వకంగా అతనికి నాకు ఏ విధమైన గొడవ లేదు. కానీ ఏంటంటే నా డీ చేయవలసిన పనులన్నీ కూడా వేరే వ్యక్తి చేత సంతకాలు చేస్తున్నాడు. ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు కాన్స్టిట్యున్సీలో కాబట్టి మేము గతం కన్నా ఇప్పుడు బాగా ఎక్కువ కష్టపడి పనిచేసి ఆయనకి మంచి పేరు తీసుకురావాలని నేను ఇక్కడ ఉండి చేయాలని నేను అనుకుంటే, ఇతను ఏంటంటే ఈ స్టాఫ్ అందరినీ అమ్మ బూతులు తిట్టడం, ఇలా భయపెట్టడం. ఎప్పుడైనా ఏ ఎంప్లాయ్ అయినా ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్దామని అనుకోవడం. ఈరోజు మున్సిపాలిటీలో ఇతని వల్ల 15 మంది ఎంప్లాయీస్ ట్రాన్స్ఫర్లకు పెట్టేసుకున్నారు ఇండివిజువల్గా. ఈ బాధలు భరాయించలేక ఇతను చేసే టార్చరు, హెరాస్మెంట్ ఇవన్నీ.
ఒక్కొక్క డిఈ పోస్ట్ శాంక్షన్ ఉందగా, అందులో నేను ఉండగా పోనీ నా ఆఫీసర్ పైన అయినా నువ్వు పనిచేయవు అతని చేత చేసుకోని అని ఏమైనా ఆర్డర్ ఉందంటే మా పైన ఆఫీసర్లు ఎవరు కూడా ఏ విధమైన ఆర్డర్లు ఇవ్వలేదు.
సార్ ఈ పేరు ఏం పేరు సార్?
హుస్సేన్ గారు అని ఆయన గతంలో ఇక్కడ చేశాడు. అతని మీద బోలని ఎలిగేషన్స్ ఉన్నాయి. ఉన్నా కూడా ఇతను ఏంటంటే అతనే ఇదని అతను ఈ ఇప్పుడున్న కమిషనర్ ఇద్దరు కొల్లుడై వాళ్ళిద్దరికి నాలెడ్జ్ బాగుంది కాబట్టి కొల్లుడై ఈ పని చేస్తున్నాడు. నేను ఉన్న పోస్టులో నన్ను పక్కన పెట్టి నా విధుల్ని పెట్టి నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టి నానా ఇబ్బందులు పెట్టి చేస్తున్నాడు. అలాగే నేను కోర్టుకు వెళ్ళి హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నానని 8 నెలల నుంచి ఈ రోజు వరకు నాకు ఒక సింగిల్ పైసా జీతం ఇవ్వలేదు. జీతం ఇవ్వకుండా నానా ఏడుపులు ఏడిపించాడు. అయినా కానీ కోర్టు ఇచ్చింది ఏమని, ఇతనికి జీతాలు ఇమ్మనేసి అర్జెంటుగా జీతాలు ఇమ్మని చెప్పింది. అయినా ఈ వేళ వరకు జనవరి నెల నుంచి ఆగస్టు నెల వరకు ఎండింగ్ అవుతుంది. ఆగస్టు నెల వరకు నా జీతాలు 8 నెలల జీతాలు ఇవ్వలేదు. ఏ ఎంప్లాయీ అవుతాడు, నా ఫ్యామిలీ ఎలా బతుకుతుంది అంటే నా ఎంత నేను సెలబెట్టుకోవాలన్న టైప్లో నన్ను క్రియేట్ చేసి నా పైన ఉన్న ఆఫీసర్లందరికీ రకరకాలుగా చెప్తున్నాడు. నేనే కాదు, ఎంప్లాయీస్ని ఎవరిని అడిగినా ఇతని గురించి చెప్తారు. ఎందుకు ఎవరైనా 15 మంది స్టాఫ్ ట్రాన్స్ఫర్లు పెట్టుకున్నారంటే ఎందుకు పెట్టుకుంటారు? ఎవరైనా చేద్దామని. నేను కష్టపడి పనిచేసి గతం కన్నా ఈ డిప్యూటీ సీఎం గారు కాన్స్టిట్యున్సీ ఇక్కడ చేస్తే మంచి పేరు వస్తుంది. నేను ఎన్నో చోట్ల చేశాను, ఇంకా రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాను, ఎన్నో వర్క్ చేశాను. ప్రతి చోట డెవలప్, ప్రతి చోట మంచి పేరు తెచ్చుకున్నాను తప్ప ఎక్కడా లేదు. ఈ మున్సిపాలిటీలో ఈరోజు జరిగింది ఈ కమిషనర్ చేసిన పనికి ఎంత చెడ్డగా నాకే తల ఉంచుకునే అంత పరిస్థితి వచ్చేసింది.
అందరికీ నమస్కారం అండి. ఎవరైతే డిఈ గారు చెప్పారో డిఈ గారిని మొదటి నుంచి మీరు కూడా ఒక 2 నెలల ముందు అలాగే వచ్చారు, వివరణ ఇచ్చాను. ఆ వివరణ కూడా మీ దగ్గర ఉంది. ఇప్పుడు ఎవరైతే 15 మంది ఉద్యోగులు వచ్చి ఇబ్బంది పెడుతున్నారన్నారో ఆ 15 మంది ఉద్యోగులను కూడా మీరు వ్యక్తిగతంగా కూడా ఇంటర్వ్యూ తీసుకోవచ్చును, ఇబ్బంది లేదు. ముఖ్యంగా అతను వచ్చినప్పటి నుంచి నాకు ఏ బిల్లులు రాకుండా దొంగ బిల్లుల్ని చేయమని కాంట్రాక్టర్లను ఒత్తిడి చేసి చాలా ఇబ్బంది చేస్తున్నారు. దానికి ఎంక్వైరీ జరిగింది. ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో 5 లక్షల రూపాయలు పైప్ లైన్ వేయకనే వేశారు. దాని మీద కక్షపూరితంగా చేస్తున్నారేమో నాకు తెలియదు. అలాగే చిన్న చిన్న బిల్లులన్నీ కూడా డీప్గా ఎంక్వైరీ చేయమని వార్డు సెక్రటరీలకు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మీరు కూడా విచారించుకోవచ్చు, వార్డు సెక్రటరీలకి, అమ్యూనిటీ సెక్రటరీలకి తెలియకుండానే అన్నీ జరిగాయి. ఇది నిబంధనలకి వ్యతిరేకం. అది చేయమంటే అది చేయవలసిన అవసరం లేదని ఎంక్వైరీ ఆఫీసర్ దగ్గరికే తెలియజేశారు వారు. అది కూడా రిపోర్ట్లో రాసి పంపించారు. గతం
అతని చేత రోజు వెళ్ళి మీరు సంతకాలు చేయించుకుంటున్నారంట.
అవును, అది పై వాళ్ళ దృష్టిలో ఉందని నేను కౌన్సిల్లో చెప్పాను, అలాగే ఇస్తాను.
జనాలకి.
నేను కొట్టుకోలేదండి, ఆయన చాలా ఇల్ట్రీట్గా మాట్లాడుతున్నారు. ఎక్కడ కానీ కౌన్సిల్ మీటింగ్లో కూడా ఇల్ట్రీట్గా మాట్లాడితే కొద్దిగా ఇబ్బంది పడాల్సి వచ్చింది. నేను అంతకు మించి కానీ వేరే ఉద్దేశం నాకైతే ఏం లేదు. నేను ఈ ప్రాంతం వాడిని కూడా కాదు.
జిల్లా కలెక్టర్ కాకినాడ వారు కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా నేను ఇక్కడికి వచ్చాను. సో వచ్చిన తర్వాత మనకి ఆల్రెడీ డిఈ తర్వాత కమిషనర్, సో ఆల్రెడీ ఎవిడెన్సెస్ మన రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. బట్ చాలా నాళ్ళ నుంచి ఇష్యూ ఉన్నట్టుంది. కొన్ని వర్క్స్ విషయంలో కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అదేవిధంగా మన గౌరవ కౌన్సిలర్స్ కూడా దాదాపు 12 మంది దాకా ఇప్పుడు వచ్చారు. సో వాళ్ళు కూడా అంటే ఇద్దరు సైడు ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. బట్ కమిషనర్ గారి మీద